ఛానల్. నేను మీ ఆల్ ఇన్ వన్ Jashvitha. ఈరోజు వీడియో ఏంటంటే మా అక్క వాళ్ళైతే భూమి పూజ చేపిస్తున్నారు అందరికీ తెలుసు. సో ఈరోజు భూమి పూజ ఉందన్నమాట. నిన్న వచ్చినప్పుడేమో ఇట్లా I mean plan అయితే వేసి దారాలు అయితే పెడతారు కదా అట్లా మేకులు అది, సో అట్లా పెట్టేసినారు. ఇంకా నిన్న వచ్చినాం అండ్ ఇప్పుడైతే మార్నింగే వచ్చేసామన్నమాట. 30కి అట్లా వచ్చి ఈరోజు పూజ ఉంది, అయ్యగారు వస్తారంట. అండ్
1 hour later.
అయితే వచ్చి చాలాసేపు అయిందనమాట. అయ్యగారి కోసం వెయిట్ చేసి ఇంకా వస్తలేడు. సో పక్కన వాళ్ళతో అయితే మాట్లాడుతున్నాం అండ్ వాళ్ళది కూడా చూడండి ఎంత కోపంగా చూస్తుందో. అండ్ ఈమెకు ఒక ఫ్రెండ్ కూడా అయిండు, వీడే ఫోటో దింపంట. ఇక్కడేమో కొలుస్తున్నారు అనమాట. సో మా డాడీ అండ్ మా బాబాయ్ కొలుస్తున్నారు. అండ్ మా అమ్మ వచ్చేసి ఏదో రాళ్ళు ప్రిపేర్ చేస్తుంది, ఏమో చేయాలంటే కదా, రాళ్ళ పేరు అయితే నాకు అంతగా తెలియదు. సో అవన్నీ కడిగి దానికి పసుపు రుద్దు ఏమో చెప్తున్నారు. వర్షం అయితే వస్తుంది అనమాట, లైట్గా చినుకులు పడుతున్నాయి. సో మన పూజ అయితే తొందరగా అయితే అంత తొందరగా వెళ్ళిపోవచ్చు. తీస్తున్నలే. చూడండి, ఇదైతే నిన్న ప్లాన్ వేసినట్టుగా ముగ్గు అయితే పోసేస్తున్నారు అనమాట. అండ్ ఇక్కడ ఈ రాళ్ళు కూడా ప్రిపేర్ అయిపోయినాయి. అండ్ అయ్యగారు కూడా వచ్చేసిండు.
వృక్షా దేవతాభ్యో నమః.
ఇక్కడేమో మనం మట్టి తవ్వడానికి వాడే టూల్స్ ఉంటాయి కదా, వాటికి కంకణాలు కట్టి ఈ పసుపు బొట్లు అయితే పెడుతున్నారనమాట. మనం ఎక్కడైతే భూమి పూజ చేయాలనుకుని తవ్వుతున్నామో ముందుగా దానికి కొబ్బరికాయ కొట్టాలన్నమాట అక్కడ. దాని తర్వాత మనం తవ్వడం అయితే స్టార్ట్ చేయాలి. ఇక్కడ తవ్వడం అయితే స్టార్ట్ చేశారనమాట. అండ్ ఈ తవ్వడం అయితే ఒక 3 మెంబర్స్ చేయాలి. అండ్ మాకైతే మా పిన్ని, మా బాబాయ్ అండ్ మా డాడీ అయితే చేశారు. ఇప్పుడు మనం ఏదైతే మట్టి తవ్వామో దాన్ని ఈశాన్య మూలకి ఆపోజిట్ మూలలో మనం గణపతి పూజ చేసుకుంటాం కదా, ఈ మట్టి తీసుకెళ్ళి అయితే అందులో వేయాలన్నమాట. I mean అక్కడ. ఇంకా మెయిన్ పూజ అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఒక వైట్ క్లాత్ తీసుకుని దానికి మొత్తం పసుపు అయితే రాసేయాలి. అందులో పసుపు, కుంకుమ, అక్షింతలు, 1 రూపీ కాయిన్, నవధాన్యాలు అయితే వేసుకోవాలి. అండ్ మీకు ఒక డౌట్ రావచ్చు, నీళ్ళు మా అక్క వాళ్ళ ఇంటి శంకుస్థాపన పూజ అని పెట్టి మీ పిన్ని బాబాయ్కి వచ్చినారు ఏంది అని. యాక్చువల్గా మా బావకి ఆఫీస్లో ఏదో ఆడిట్ ఉండి వెళ్ళిపోయారనమాట. I mean చాలా అర్జెంట్. సో అందుకే మా పిన్ని అండ్ మా బాబాయ్ని అయితే కూర్చోబెట్టాం. మనకి ఇంటి శంకుస్థాపనకి కావాల్సిన మెయిన్ ఐటమ్ ఏంటి అంటే సెంద్రకర్ర అనమాట. ఈ సెండ్రకర్రను అయితే పసుపు కుంకుమతో మంచిగా అలంకరించుకోవాలన్నమాట.
ఈ సెండ్రకర్రకైతే
బాటంలో ఒక 3 హోల్స్ ఉంటాయన్నమాట. అందులో మనం నవధాన్యాలు, ముత్యాలు, బంగారం అయితే వేసేసుకోవాలి. దాని తర్వాత మనం ఇందాక క్లాత్లు అవన్నీ వేసాం కదా, ఆ క్లాత్ తీసుకొచ్చి మామిడాకు పెట్టి సెండ్రకర్రకైతే మంచిగా కట్టేసుకోవాలి.
మా కన్నీ అయితే పూజని చాలా బాగా ఎంజాయ్ చేసింది అనమాట. అస్సలు ఏడవలేదు. అండ్ దీపం పెట్టగానే మేము ఎవరని చెప్పకుండా కూడా నమస్కారం అయితే చేసుకుంటుంది.
It helps the speaker lead his audience.
ఇప్పుడు ఈ పునాది రాళ్ళనైతే మనం తీసిన గుంటలో పెట్టి మధ్యలో ఈ సెండ్రకర్రనైతే పెట్టుకోవాలన్నమాట. ఈరోజు మాకు లక్కీగా శ్రావణ సోమవారం అయితే కలిసి వచ్చిందనమాట. సో అందుకే అయ్యగారు అయితే పంచామృతాలతో అయితే అభిషేకం చేయించాడు. ఈ సెండ్రకర్ర పైన అయితే మనం ఒకరి తర్వాత ఒకరు వచ్చి పసుపు, కుంకుమ, నవధాన్యాలు, అక్షంతలు అయితే వేయాలి. సో ఫస్ట్ అయితే మా అక్క వేస్తుంది అనమాట. ఇప్పుడు ఈ ఇంటి ఓనర్ కూడా వేసేస్తుంది, అదే అండి రుతాన్షి. అందరూ అన్నీ వేసాక ఇప్పుడు దీపం పెట్టుకుంటే మన ఇంటి శంకుస్థాపన పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది అనమాట. సో మీరు కూడా చూసేయండి. ఈ దీపం అయితే 24 అవర్స్ కొండెక్కకుండా ఉండాలి, అందుకే ఇలా కవర్ చేసుకున్నాము మేమైతే. అంతే, ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.